మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్యరత్న గోపాలయ్య గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, చూస్తుండగా రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది, రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరానికి వచ్చేసాం. ప్రతి ఒక్కరికి ఉండేదే మా రాశి పట్ల ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని. ముఖ్యంగా ద్వాదశ రాశిలో అయితే సింహరాశి వారికి ఈ నూతన సంవత్సరం ఎలా ఉంటుంది, ఎలా కలిసి వస్తుంది అంటారు?
చాలా మంచి ప్రశ్న అమ్మా. ఎందుకంటే సింహరాశి అనగానే నేను కొంచెం ఆగాను. ఎందుకంటే శని వీళ్ళకి అష్టమంలో ఉన్నాడు. ఈ సంవత్సరం అంతా అష్టమంలో శని ఉండి అష్ట కష్టాలు పెడుతున్నాడు. ఎన్ని చూశానంటే ఈ సంవత్సరంలో ఎప్పుడైతే శని ఎప్పుడైతే అష్టమంలో వచ్చి కూడా ఆరు నెలలు అయిపోయింది. ఎన్ని కష్టాలు పడుతున్నారంటే సింహరాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య గొడవలు, వేరువేరుగా ఉండడము, ఉద్యోగం లేకపోవటం, ఏదో తిక్క పనులు చేస్తున్నారు బాగా. కాబట్టి అష్టమ శని తీవ్రంగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు. శనికి సూర్యుడికి పరమశత్రుత్వం ఉంటుంది. ఎందుకంటే తన సొంత కొడుకే అష్టమంలో ఉండి ఈయన కర్మలన్నీ కరిగించేస్తున్నాడు సూర్యుడిది. కాబట్టి సింహరాశి వాళ్ళు అష్టమ శని ప్రభావం వల్ల తీవ్రమైన అనారోగ్యానికి, ఒంటరితనానికి, నష్టానికి, ఉద్యోగం లేకపోవటానికి అనేక కారణాలు అవుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా తమ జాతకాన్ని చూసుకుంటూ ముందుకు వెళ్తే అష్టమ శని వల్లనే మెయిన్ ఇష్యూ ఉంటుంది. దాని నుంచి బయటపడితే చాలు.
గురుగారు, మరి ముఖ్యంగా సింహరాశిలో ఉన్న విద్యార్థులకు ఎలా ఉంటుంది అంటారు?
ఈ సంవత్సరం విద్యార్థులకు అధిపతి బుధుడు చాలా బాగున్నాడు. విద్యలో ముందుకెళ్తారు. కష్టపడాలి, బాగా కష్టపడాలి, ఏకాగ్రతని పెంచుకోవాలి. డీవియేషన్ ఏమాత్రం తగదు. డీవియేషన్కి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కుటుంబ సమస్యలు, ఎన్నో ఆర్థిక సమస్యలు ఉంటుంది. అవన్నీ సమస్యలే కావు. మేమంతా కూడా అవన్నీ మేము ఎప్పుడు చిన్నప్పుడు మా తరంలో సమస్యగా అనుకోలే. ఉంటే తింటాం, లేకపోతే లేదు. ఏ ఏ బట్ట ఉందో కాళ్ళకి చెప్పులు కూడా లేవు మేము చదివేటప్పుడు. వెళ్ళాము, టాప్ క్లాస్లో పాస్ అయ్యాము, వచ్చాము. కాబట్టి ఈ కాలం పిల్లలకి మా తరానికి చాలా తేడా. ఈ సింహరాశి వాళ్ళందరూ కూడా పిల్లలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా చదువు విషయంలో గట్టి పట్టుదలతో ముందుకెళ్తే సక్సెస్ అనేది గ్యారంటీ.
గురుగారు, మరి ఎవరైతే ఈ ఉద్యోగ వ్యవస్థలో ఉన్నారో వారికి ఎలా ఉంటుందంటారు?
వీళ్ళకి ఉద్యోగాన్ని ఇచ్చేవాడు బుధుడు. బుధుడు వీళ్ళకి మంచి మంచి ఉద్యోగ సారీ వీళ్ళకి ఉద్యోగాన్ని ఇచ్చేవాడు శుక్రుడు. సారీ శుక్రుడు మంచి మంచి ఉద్యోగాలు ఇస్తున్నాడు. ఉద్యోగంలో అతినమైన కఠినమైనటువంటి పరిస్థితి, ఉద్యోగాన్ని నిలబెట్టుకోవడమే సవాల్గా మారుతుంది ఈ సంవత్సరం వీళ్ళకి. ఉద్యోగం రావడం పెద్ద సమస్య కాదు, వచ్చిన దాన్ని ఎలా నిలబెట్టుకోవాలి అనేది ఇప్పుడు ఈ సంవత్సరంలో ఛాలెంజ్ అన్నమాట. సో ప్రతి ఒక్క సింహరాశి వాళ్ళకు నేను మోటివేట్ చేసేది ఒకటే, మీకు అష్టమ శని కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, అది మీరు పట్టించుకోకండి, మీ ప్రయత్నం మార్చుకోకండి. మీరు టైంకి లేవండి, టైంకి డ్యూటీ చేయండి, టైంకి కష్టపడండి. మీ ఎనర్జీ ఎక్కువ ఉంటే ఎవ్వరు ఏం చేయలేము. కాబట్టి మీలో ఉన్న ఎనర్జీని పైకి లేపండి, డిసిప్లిన్డ్గా వర్క్ చేసుకోండి, ఈ సంవత్సరం బాగుంటుంది.
గురుగారు, మరి ముఖ్యంగా ఎవరికైతే వివాహం జరగలేదు, వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, సో వివాహ యోగం ఉందంటారా?
ఈ సంవత్సరము సింహరాశి వాళ్ళకి వివాహానికి అధిపతి శని. ఆయనే వెళ్ళి అష్టమంలో ఉండి నానా కష్టాలు పెడితే మరి పెళ్ళి ఎట్లా అవుతుంది? పెళ్ళి ఎక్కడి దాకా అంటే పందిరి దాకా వచ్చి ఆగిపోయిన సమస్యలు ఎన్నో ఉన్నాయి.
పెళ్లి పీటల మీద కూడా క్యాన్సిల్ అయినాయి. ఎందుకంటే అష్టమ శని తీవ్రంగా ఉన్నాడు వీళ్ళ విషయంలో ఇప్పుడు. కాబట్టి వీళ్ళు ఆచితూచి అడిగేయాలి. తొందరపాటు పడి పెళ్ళిళ్ళు చేసుకొని కష్టాలు పడటం అంత అనుకూలంగా లేదు. కాబట్టి వీలైతే పోస్ట్పోన్ చేసుకోవటం, లేదా మీ జాతకాన్ని చూపించి గ్రహస్థితిని బట్టి దశ అంతర్దశని బట్టి పెళ్ళికి ముందుకెళ్ళటం మంచిది.
గురుగారు, ఎవరికైతే వివాహం జరిగి సంతానం కోసం చాలా మంది ఎదురు చూస్తుంటారు, సంతాన యోగం ఉందంటారా మరి?
సంతానానికి గురువు వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాడు. చక్కటి సంతాన యోగం ఉంది. జూన్ రెండు వరకు గురువు చాలా యోగాన్ని ఇస్తున్నాడు. రెండు తర్వాత ఆ గురువే వ్యయంలో అంటే పన్నెండవ ఇంటికి వచ్చి సంతానంలో ఇబ్బందులు పెడుతున్నాడు. కాబట్టి జూన్ లోపల చాలా బాగుంది. జూన్ రెండు తర్వాత సంతానం కావాలన్న వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశము కొంచెం టైం పడుతుంది. మళ్ళీ వీళ్ళు నవంబర్ దాకా వెయిట్ చేయాలి. ఈ మధ్య కాలంలో అటువంటి అనుకూలత కనిపించట్లేదు గోచార రీత్యా. కాబట్టి సంతానం చెయ్యాలి, అర్జెంటుగా వెళ్ళాలన్నా కూడా మంచి మంచి ముహూర్తాలు పెట్టుకొని గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, డాక్టర్ దగ్గర కానీ గుడికి కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ముందుగా మంచి సమయాన్ని చూసి వెళ్తే ఫలితాలు బాగుంటాయి.
గురుగారు, మరి ముఖ్యంగా సినీ రంగంలో కళాకారులకు ఎలా ఉండబోతుందంటారు?
ఈ సింహరాశి వాళ్లకు సినీ రంగము అలాగే కళాకారులు అవ్వడానికి శుక్రుడు అధిపతి. సో శుక్రుడు ఈ సంవత్సరం వీళ్ళకి మంచి యోగాన్ని ఇస్తున్నాడు. ఎప్పుడైతే శని అష్టమంలో ఉండడం వల్ల మనం ఎప్పుడు దాన్నే చూడకూడదు, మిగతా గ్రహాలు ఎన్ని మేలు చేస్తున్నాయి అనేది మన ఛాన్సెస్ చూసుకోవాలి. శుక్రుడు మంచి యోగిస్తున్నాడు, బుధుడు యోగిస్తున్నాడు. కాబట్టి ఈ సంవత్సరంలో కుజుడు ఇంకా బాగా యోగిస్తాడు వీళ్ళకి. కాబట్టి యోగించే గ్రహాలని పట్టుకొని సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకందరికీ మేలు జరుగుతుంది. కొత్త రంగంలోకి వెళ్తారు, మంచిగా డబ్బు సంపాదిస్తారు, కొత్త కొత్త అవకాశాలు దక్కించుకుంటారు, కష్టాలు బాగా పడతారు. కానీ లేనిపోని అపనిందలు, లేనిపోని గ్యాసిప్స్ ఉంటాయి, అవి పట్టించుకోకూడదు. రిప్లై ఇచ్చారంటే మీరు డివేట్ అయిపోయినట్టే లెక్క. కాబట్టి అష్టమ శని మీ మిగతా గ్రహాలు ఇచ్చినా కూడా అష్టమ శని కొంచెం ఇబ్బంది పెడుతుంటాడు. అందులోకి మీరు పడకుండా మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మీరు పెట్టుకుంటే ఈ సంవత్సరం బాగుంది.
మరి రాజకీయ పరంగా ఉన్న వారికి ఎలా ఉండబోతున్నారు?
రాజకీయం అంటేనే సూర్యుడి యొక్క బలం చూస్తాము, శని బలం చూస్తాము. ఈ రాజకీయ పదవి ఉంటుంది, రాజకీయంగా పేరు తెచ్చుకుంటారు, మంచి అవకాశాలు ఉన్నప్పటికీ ప్రజలు అంటే ఎవరు? శని. అంటే ఈ శని ఎప్పుడైతే అష్టమంలో ఉండి ప్రజా వ్యతిరేకతను ఇస్తున్నాడు. ఈ ప్రజల యొక్క వ్యతిరేకతను తట్టుకోవాలి, ముందుగా మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి ప్రతి రాజకీయ నాయకుడు. వీళ్ళకి పదవి వస్తుంది, పదవి ద్వారా డబ్బులు వస్తాయి, కానీ ప్రజా వ్యతిరేకతని జాగ్రత్తగా గమనిస్తూ ముందుకెళ్తే ఇంకా మంచిది.
మరి గురుగారు, ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటారు?
వీళ్ళకి ఆర్థిక పరంగా విపరీత ధనయోగం ఉంది. అలాగే వంద రూపాయలు వస్తే రెండు వందల ఖర్చు ఉంది. అది వీళ్ళు అప్పుల పాలవుతారు ఈ సంవత్సరం. అప్పుల పాలయ్యి ఈఎంఐ కట్టుకోలేక. కాబట్టి ప్రతి సింహరాశి వాళ్ళు కూడా ఆర్థికంగా దెబ్బతినే అవకాశం ఈ సంవత్సరం ఉంది. కాబట్టి ఆలోచించుకొని జాగ్రత్తగా ఆర్థికంగా ఉండాలి.
ఆరోగ్యపరంగా ఎలా ఉందంటారు?
ఆరోగ్యానికి వీళ్ళకి మళ్ళీ శని అధిపతి, ఆరవ ఇల్లు ఓనరు. ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, లేదా వీళ్ళకి నరదృష్టి అంటాం కదా, లేదా వీళ్ళకి రుణాలు, అప్పుల బాధలు, ఒత్తిడి. శని అష్టమంలో ఉండి ఇక్కడే దెబ్బ కొడుతున్నాడు.
సింహరాశి వాళ్ళకి శని అష్టమంలో ఉండి ఆరోగ్యం మీద దెబ్బ కొడుతున్నాడు, లేనిపోని రుగ్మతలు కలిగిస్తున్నాడు. అలాగే శని వీళ్ళకి వచ్చేసి నరదృష్టిని పెంచుతున్నాడు. అలాగే వీళ్ళు బాగా అంటే లయన్స్ అనమాట. సింహరాశి అంటేనే లయన్స్. ఈ లయన్స్ ఎప్పుడైతే మనకు చిక్కిందో ఒకరికి, అప్పుడు మిగతా వాళ్ళందరూ ఎంత ఆనందపడతారో అటువంటి నెగిటివిటీ ఉంటుంది వీళ్ళకి. అమ్మాయిని రోజులు నోటుకు వచ్చినట్టు చేశాడు, అట్లా చేశాడు, ఇట్లా చేశాడు, బాగా అయిందిరా అని ఏడ్చి ఏడుపు ఉంటుంది. సో ఆ నరదృష్టి ఉంటుంది. అలాగే వీళ్ళకి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఈ ఒత్తిడి, వీటి నుంచి శని అధిపతి కాబట్టి నేను ఎప్పుడూ ఒక మాట చెప్తా తల్లి, ఇప్పుడు వాడు మన శత్రువు, శని శత్రువు, శత్రువు వెళ్ళి అష్టమంలో బాగా ఇది చేస్తున్నాడు. మరి శత్రువుని పూజించాలా నాకు వరం ఇవ్వని చెప్పి, లేదా నా బలాన్ని నేను పెంచుకోవాలా? అంటే నేను రోజు ఆదిత్య హృదయం, సూర్యాష్టకం లాంటివి చదువుకొని సింహ బలాన్ని, సూర్య బలాన్ని పెంచుకోవడమే కరెక్ట్. కాబట్టి మీరు శని జోలికి పోవద్దని చెప్తాను నేను సజెషన్. ఎందుకంటే ఆయన బలం పెంచుతున్నారు మీరు, ఆయన పూజ చేసి. కాబట్టి మీ శత్రువుని మీరు ప్రార్థించడం కన్నా మిమ్మల్ని మీరు సూర్యుడిని ప్రార్థించడం వల్ల మీకు ఆ ఏలినాటి శని ఆరోగ్య సమస్యలు ఇవన్నీ రావు అన్నమాట. అది
గురుగారు, ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలని చాలా మంది అనుకుంటుంటారు. అది విద్యాపరంగా అయినా కానీ, సెటిల్మెంట్ ఎక్కడైనా సెటిల్ అవ్వాలనుకున్నా కానీ. సో ముఖ్యంగా విదేశ యోగం ఉందంటారా మరి?
వీళ్ళకి విదేశీ యోగం ఈ సంవత్సరం చాలా తక్కువ. రాహు వీళ్ళకి విదేశాలకు అనుకూలత ఇస్తలేడు, మిగతా గ్రహాలు కూడా కొన్ని ఇబ్బందులు పెడుతున్నాయి. కాబట్టి విదేశీయానాలు తప్పని పరిస్థితి అయితే వెళ్ళాల్సిందే. కానీ అనుకొని మనం ప్లాన్ చేసుకుంటే ఈ సంవత్సరం వర్కౌట్ అవ్వదు. మనిషి ప్రయత్నపూర్వకంగా వెళ్తాడు, బలవంతంగా వెళ్ళినా కూడా మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట. సో జాగ్రత్తగా ఉండాలి.
గురుగారు, ఈ ఇయర్లో ముఖ్యంగా సింహరాశి వారికి అకస్మాత్తుగా ధనలాభం అంటే అనుకోకుండా ఎవరైనా డబ్బులు ఇవ్వడం, ఇంకా ఎక్కడి నుంచైనా డబ్బు రావడం, అలా జరిగే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
ఈ సంవత్సరం అంత గొప్ప యోగంగా డబ్బులు వచ్చేస్తాయి, లక్ జాక్పాట్ వస్తుంది, ఎక్కడి నుంచో వస్తుంది అనుకోవటం పెద్ద పొరపాటు. అలాంటిది ఏమీ లేదు, డిసప్పాయింట్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి అటువంటి శని అడ్డుపడతాడు, చాలా ఇబ్బంది.
రైతులకు ఎలా ఉంటుందంటారు మరి?
రైతులకి ఈ సంవత్సరంలో గోధుమ పండించే వాళ్ళకి చాలా బాగుంటుందన్నమాట. గోధుమ పంటలు కానివ్వండి, లేదా జొన్న, ఇవన్నీ చాలా అనుకూలంగా దేశంలో పండించే వాళ్ళకి అనుకూలంగా ఉంది. రైతులకి శుభ టైము, మంచి కష్టపడితే బాగా వర్కౌట్ అవుతుంది.
గురుగారు, మరి మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరు సింహరాశి వారికి ఎలాంటి పరిహారాలు చేస్తే బాగుంటుందంటారు? ఏ దైవాన్ని పూజించాలి?
ప్రతిరోజు తమలో ఉన్నటువంటి ఆత్మశక్తి సూర్యుడు కాబట్టి ప్రతి ఒక్కరికి సూర్యుడు ఆత్మయ్య ఉన్నాడు కాబట్టి ప్రతిరోజు సూర్యాష్టకాన్ని, ఆదిత్య హృదయాన్ని చదవడం వల్ల వీళ్లకు ఉన్నటువంటి అన్ని రకాల కష్టాలు కూడా సూర్యుడే తొలగిస్తాడు, అంతే.
గురుగారు, మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవాన్ని పూజించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.